క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపికొందువు? ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులో దాచి ఉంచి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము చూస్తే దైవ సేవకులు సహితము కొన్ని కొన్ని సందర్భాలలో కృంగిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలోనే యెహోషువ కూడా కృంగిపోయి తల నేలకు మోపి బాధపడుతూ దుఃఖాక్రాంతుడై కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. అయితే దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, నీవేళ ముఖము నేల మోపికొందువు, ఇశ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసినటువంటి నిబంధన వారు మీరి ఉన్నారు, శపితమైనటువంటి దానిలో కొంత తీసి దాచి వారి సామాన్లో పెట్టుకున్నారు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతాడు. ఏంటి ఈ సందర్భము, ఎందుకు యెహోషువ అలాంటి పరిస్థితిలో ఉండవలసి వచ్చింది అని మనము గమనించితే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని నిబంధనను మర్చిపోయారు. దేవుడు ఏం చెప్పాడంటే, ఇక్కడ శపితమైనది ఉంది కాబట్టి ఈ శపితమైనటువంటి దానిలో మీరు ఏది కూడా తీసుకోకూడదు అని చెప్పినప్పుడు ఆకాను ఏం చేశాడంటే, తాను చేస్తున్నటువంటి దొంగ పనిని దేవుడు చూడట్లేదులే అని చెప్పేసి అనుకొని ఈ శపితమైనటువంటి వాటిలో కొన్ని వస్తువులను తీసుకున్నాడు. ఏంటి అవంటే, బంగారు కమ్మి, ఒక మంచి షీనారు పైవస్త్రము, వెండి, ఇలాంటివి దొంగిలించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో దేవుడు చూశాడు. చూసినప్పుడు ఇక వారు వెళ్ళినటువంటి మీదికి విజయం రాకుండా ఉండిపోయింది. అయితే ఆ పట్టణాన్ని గురించి బాధపడుతూ మాకు విజయం రాలేదు అని చెప్పేసి యెహోషువ బాధపడుతూ తన ముఖాన్ని నేలకు మోపి కూర్చొని దుఃఖాక్రాంతుడై ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవేళ ముఖము నేల మోపి కూర్చున్నావు, ఇశ్రాయేలీల ప్రజలు నా నిబంధనను మర్చిపోయారు, శపితమైనటువంటి దానిలో కొంత భాగాన్ని తీసుకున్నారు అని చెప్పేసి దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ ఇశ్రాయేలీల ప్రజలలో ఈ దొంగతనం చేసిన వ్యక్తి ఎవరు అంటే ఆకాను అనేటువంటి వ్యక్తి పట్టుబడ్డాడు. అతనే ఈ వస్త్రాన్ని దొంగిలించాడు. అయితే దేవుడు చెప్పాడు, వాటిని మీరు ముట్టవద్దు, ఎందుకంటే అవి శపితమైపోయినాయి, నేను వాటిని శపించేశాను, కాబట్టి మీరు వాటిని తీసుకోకూడదు అని దేవుడు చెప్పాడు. కానీ ఏం చేశాడంటే దేవుని మాటను మర్చిపోయి ఎలాగైనా సరే వాటిని కావాల్సిన వాటిని తీసుకొని డేరాలో దాచిపెట్టుకున్నాడు. దాచిపెట్టుకొని కూడా ఎవరికి జాడలు తెలియదులే అనుకున్నాడు. కానీ దేవుడు చూసాడు. ఆయన సమస్తంలో చూస్తున్నటువంటి దేవుడు. ఈరోజు నిన్ను కూడా చూస్తున్నటువంటి దేవుడు. నీ పని చేస్తున్నావు, ఏ పని చేస్తున్నావో మరి నీ పనులను చూస్తున్నటువంటి దేవుడు. కాబట్టి ప్రియులారా, సమస్తం ఎరిగినటువంటి దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి ఆకాను ఏమనుకున్నాడంటే, ఎవరు చూడట్లేదులే, నేను వీటిని తీసుకున్నా కూడా ఏమి కాదు అనుకున్నాడు. కానీ దేవుడు చూశాడు. దాని వలన ఆకాను కుటుంబం అంతా కూడా రాళ్లతో కొట్టబడి, చంపబడి, అగ్నితో కాల్చివేయబడ్డారు. ఆకోరు లోయలో తనకు కలిగిన సమస్తం కూడా కోల్పోయింది. కాబట్టి ఒక చిన్న తప్పు ఎంతటి ప్రమాదానికి దారి తీసిందో చూసారా? కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరు, మేమే చేస్తున్నటువంటి తప్పులను గురించి ఎవరు చూడట్లేదులే అని చెప్పేసి నీవు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. నీవు ఒప్పుకోకపోతే, నీ పాపమును కప్పుకుంటే దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా శిక్ష వేస్తాడు. అందుకని మీరందరూ ఏ పాపాలు చేసినా, ఏ తప్పులు అపరాధములు చేసినా వెంటనే మీరు ఒప్పుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం పొందాలని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, మరి కృంగినటువంటి వారిని లేవనెత్తేటువంటి దేవుడు అయి ఉన్నావు ప్రభువా. మరి కృంగినటువంటి సమయంలో యెహోషువ బాధపడుతూ ఉన్నటువంటి ఆ సందర్భంలో తండ్రి నీవు బలపరిచిన దేవుడు అయి ఉన్నావు ప్రభువా. అలాగే ఎంతమంది అయితే మా ప్రియులు కృంగిపోయి ఉన్నారో వారందరినీ బలపరచండి, లేవనెత్తమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.